రైతు సోదరులకు అమృత ఆర్గానిక్ రైతు సేవా కేంద్రం వారి నమస్కారం. ఈరోజు మనం తీసుకున్న టాపిక్ కూరగాయ తోటల్లో మరియు పండ్ల తోటల్లో ప్రధాన సమస్యగా మారిన పండు ఈగ దాని నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. మనం చూస్తూనే ఉన్నాం, కూరగాయ పంటల్లో బీరకాయ కానివ్వండి, సొరకాయ కానివ్వండి, కాకరకాయ కానివ్వండి, లేదా టమాటా కానివ్వండి, కాయ మీద ఒక చిన్న పిన్నీస్తో పెట్టినంత చిన్న రంధ్రం పెట్టి ఆ మరుసటి రోజు నుండి ఆ కాయ ఆ ప్రాంతంలో ఎదుగుదల ఆగిపోయి మొత్తం పుచ్చిపోయినట్టుగా మారిపోయే సమస్యను మనం గమనిస్తూ ఉన్నాం. ఇది ఎక్కువగా మనం టమాటాలో కానివ్వండి, తీగ జాతి కూరగాయలు ఏవైతే ఉన్నాయో వాటిలలో ఈ సమస్యను మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. వీటికి ప్రధాన కారణం ఏంటి, దీని గురించి తక్కువ ఖర్చులో ఎలా మనం నివారించుకోవచ్చో తెలుసుకుందాం. ఈ కాయ డ్యామేజ్ అవడానికి ప్రధాన కారణం పండు ఈగ అంటారు. ఈ పండు ఈగ రెండు రకాలు ఉంటుంది. ఒక రకం వచ్చి ఒక పండు ఈగ వచ్చాక పండ్ల తోటలను డ్యామేజ్ చేసే విధంగా ఉంటుంది. దీన్ని ఫ్రూట్ పై ట్రాప్ అంటారు, లూర్ అంటారు. ఇది వచ్చాక మామిడి, బొప్పాయి, బత్తాయి మరియు అనేక రకాల పండ్ల తోటల్లో డ్యామేజ్ చేసే పండు ఈగ. రెండోది వచ్చాక కూరగాయ పంటలను నాశనం చేస్తుంది. ఇది సొర, బీర, కాకర మరియు టమాటా లాంటి కొన్ని కూరగాయ పంటల్ని నష్టపరుస్తుంది. ఈ రెండు రకాల ఈగ ఏదైతే ఉందో దాన్ని పండుగ అంటారు. కానీ దీని జాతిలో కొంతమేరకు తేడా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గమనించి కూరగాయ పంటల్లో వచ్చే పండుగ వేరుగా ఉంటుంది మరియు పండ్ల తోటల్లో వచ్చే పండుగ వేరుగా ఉంటుంది. ఈ పండుగ సమస్యను మనం నివారించాలి అంటే అతి తక్కువ ఖర్చుతో ఫ్రూట్ ఫ్లై ట్రాప్. ఇది మనం ఇంతకుముందు ట్రాప్స్లో అనేక మోడల్స్ చూసుకున్నాం. ఇది కూరగాయ తోటల్లో మరియు పండ్ల తోటల్లో పండు ఈగను ఆకర్షించుటకు మనం పెట్టే ఎర. ఇది వచ్చాక దీంట్లో మనం ఈ కూరగాయ పంటల్లో ఒక రకమైన లూర్ను మరియు పండ్ల తోటల్లో అయితే ఒక రకమైన లూర్ను ఇన్సర్ట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ కూరగాయ పంటల్లో ఈ టైప్ ఆఫ్ లూర్ని మనం పెట్టుకోవాలి. దీనివల్ల ఏమైందంటే ఆ కూరగాయ పంటను డ్యామేజ్ చేసే పండుగ మాత్రమే వచ్చి ఈ బుట్టలో చేరుతుంది. అదే పండ్ల తోటల్లో అనుకోండి, ఈ టైప్ ఆఫ్ లూర్ని మేము మీకు మీ యొక్క పంట అవసరం ఏదో చెప్తే దానికి తగ్గట్టుగానే మనం లూర్ అనేది పంపించడం జరుగుతుంది. పండ్ల తోటల్లో ఈ లూర్ని మనం పంపిస్తాము. ఇది వచ్చాక మామిడి, ఇప్పుడు ప్రధాన సమస్య మామిడిలో పండుగ సీజన్ స్టార్ట్ అయింది. మామిడిలో పండుగని అతి త్వరగా రోజుల్లోని రికవరీ చేయాలి అంటే 2 లేదా 3 రోజుల్లో పండుగ యొక్క వృద్ధిని తీవ్రంగా తగ్గించుకోవాలంటే ఇదొక మంచి మార్గంగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మామిడి తోటల్లో కానివ్వండి, కూరగాయ తోటల్లో కానివ్వండి, పండుగ నివారణ అతి తక్కువ ఖర్చుతో ఫ్రూట్ ఫ్లై ట్రాప్ ద్వారా రైతులు అనేవాళ్ళు కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతోపాటు ఏదైనా నూనె లాంటిది, ఆయిల్స్, వేప నూనె లాంటిది ఒకసారి స్ప్రే చేసుకుంటే వాటి గుడ్డు ఏదైనా పైన ఉంటే, ఆకు మీద ఎక్కడైనా గుడ్డు ఉంటే ఆ గుడ్డు కూడా మురిగిపోతుంది. మ్యాక్సిమం ఈగ జాతి అన్నీ కూడా గుడ్డు ఎక్కడ పెడుతుందంటే కాయకి రంధ్రం చేసి కాయ లోపల గుడ్డు పెడుతుంది. చాలామంది అడుగుతారు మమ్మల్ని, ఏంటి పండుగ అంటారు కదా, పండుగ కాయ లోపలికి వెళ్ళిపోతుందా, ఆ రంధ్రం చేస్తా అని. కాదు, పండు ఈగ లోపలికి వెళ్ళదు. పండు ఈగ దాని కొండెతో రంధ్రం చేసి దాన్ని గుడ్లుని లోపలికి పంపిస్తుంది. ఆ 2-3 రోజుల తర్వాత ఆ గుడ్డు పొదిగి దాంట్లో వందల సంఖ్యలో పురుగులు అనేవి తయారవుతాయి. పదుల నుంచి వందల సంఖ్యలో ఆ లోపలికి వెళ్ళిన గుడ్లు అనేవి పొదిగి పురుగులు తయారవుతాయి. ఆ పురుగు ఆ కాయని అతి త్వరగా డ్యామేజ్ చేసి ఆ కాయ ఎదుగుదల లేకపోవడము, ఒక పక్క కొరికినట్టుగా అయిపోవటము, తర్వాత లోపల కుషించుకుపోవటము, ఒక సైజు లావుగా ఉండి ఒక సైజు ఉండకపోవటము, కుళ్ళిపోవటము, ఇలాంటి సమస్య బాగుంటుంది. కాయ పండే దశలో మాత్రమే ఆ స్వీట్కి ఈ పండుగ అనేది అట్రాక్ట్ అయ్యి దాని ముందు సంతతికి ఆహారాన్ని అందించాలి అనే ఉద్దేశంతో పండిన కాయని రంధ్రం చేసి దాని గుడ్లుని ఆ కాయలోకి పంపించేస్తుంది. సో ఈ గుడ్లు పొదిగి పిల్లలయ్యి దాని ఆహారం కోసం ఆ కాయను అనేవి డ్యామేజ్ చేస్తుంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని కూరగాయ పంటల్లో కానివ్వండి మరియు పండ్ల తోటల్లో కానివ్వండి, ఈ పండుగ బుట్టలు మనం కనుక ఒక ఎకరానికి 10 నుండి 12 ట్రాప్స్ కనుక మనం పెట్టుకోగలిగితే పండుగ యొక్క ఉధృతను మనం గణనీయంగా తగ్గించవచ్చు. మనం పురుగు మందులు లాంటి ఏది స్ప్రే చేసినప్పటికి కూడా పండుగను అరికట్టలేము. ఎందుకంటే ఆ గుడ్డు అనేది కాయ లోపల ఉంటుంది కాబట్టి ఏ పురుగు మందు కూడా ఆ గుడ్డు మీద పనిచేసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి దాన్ని ఎర్రల ద్వారానే మనం అట్రాక్ట్ చేయగలదు. ఆ ఏదైతే ఆ ఈగ మన చేలో తిరుగుతున్న టైంలో, అది గుడ్డు పెట్టే టైంలో దాన్ని మనం అట్రాక్ట్ చేసి ఈ ట్రాప్లో పడేయటం వల్ల దాని ఉధృతిని తగ్గగలుగుతాం. మందులు కొట్టి పండుగని నివారించడం చాలా కష్టతరమైన పద్ధతి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి పండ్ల తోటల్లో కానివ్వండి, కూరగాయ తోటల్లో కానివ్వండి, పండుగను నివారించుకోవాలి అంటే కంపల్సరిగా ఇలాంటి బుట్టలు మార్కెట్లో అనేక కంపెనీలు ఉన్నాయి. అయితే లూర్స్ అనే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బుట్ట ఎవరు తయారు చేసినా ప్లాస్టిక్ బుట్ట ఇదే, లేదా దీన్ని జనరల్ పద్ధతిలో కూడా తయారు చేసుకునే పద్ధతులు చాలా ఉన్నాయి బుట్టలు. అయినప్పటికీ మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఈ బుట్టలో పెట్టే ఎర, దీన్నే మనం లూర్ అంటాం ఇంగ్లీష్లో. ఈ ఎర అనేది నాణ్యమైన ఎర అయి ఉండాలి, ఎక్కువ రోజులు పనిచేసే విధంగా ఉండాలి, మంచి స్మెల్తో ఉండి ఉండాలి. మనం రిటైలర్స్ అమ్మేటప్పుడు కూడా కాల పరిమితి ఉన్న ఎర్రలు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం షాప్కు మనం ఆర్డర్ పెడతాం, ఎప్పుడో పోయిన సంవత్సరం మిగిలిపోయిన లూర్స్ కనుక మనకి ఇస్తే వాటికి ట్రాపింగ్ అనేది బాగా తక్కువగా ఉంటుంది. లేదా న్యూ బ్యాచ్ కనుక ఉందనుకోండి, వాటికి ఎర అనేది ఎర్రలు పట్టే యొక్క పర్సంటేజ్ అనేది బాగా పెరిగింది. ప్రతి రైతు కూడా గమనించి పండుగ బుట్టలను ఆర్డర్ పెట్టుకొని మనం కూరగాయ పంటలకి ఆర్డర్ పెడుతున్నామా లేదా పండ్ల తోటలకు ఆర్డర్ పెడుతున్నామా అనేది మనం ఎక్కడైతే పర్చేస్తున్నా వాళ్ళకి ఇంటిమేట్ చేసి దానికి సంబంధించిన లూరు మాత్రమే తీసుకొని అప్పుడు మాత్రమే పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. ఏదైతే మనకు కూరగాయ పంటల్లోకి పండు ఇది పెట్టినా లేదా పండ్ల తోటలు ఇది పెట్టినా దాని పర్సంటేజ్ ఒక జాతిని మాత్రమే కంట్రోల్ చేయగలుగుతాయి. అదే కనుక ఏ పంటకు మనం ఈ పండుగ బుట్టలు వాడుతున్నామో అడిగి దానికి తగ్గ ఎర్ర తీసుకొని కనుక మనం ఈ పండుగ బుట్టలు ఒక ఎకరానికి 8 నుంచి 10, 12 బుట్టల వరకు కనుక మనం చేలో ఏర్పరచుకోగలిగితే పండుగ అనేది చాలా తక్కువ ఖర్చుతో మనం కంట్రోల్ చేసుకోవచ్చు.